అనారోగ్యకరమైన వచ్చాయి. యువత యువకులు ఎప్పుడు యజ్ఞం జరుగుతుంటే పెళ్ళి అయిన వాళ్ళు కాని వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి కాస్త దూరంగా పురోహితుల అనుమతి తీసుకుని కూర్చుని యజ్ఞం జరుగుతున్నంతసేపు హోమధూమాన్ని పీలిస్తే ఆ ధూమం లోపలికి వెళ్ళి లోపల ఉండే దోషాలన్నీ తొలగిస్తుంది. ఇంకొక మాట చెబుతున్నా, పెళ్ళైన కొత్త దంపతులు యజ్ఞం జరుగుతుంటే వీలైనంత దగ్గరగా కూర్చుని హోమధూమాన్ని పిలిస్తే ఇవాళ సంతానం లేకపోవడం అనేది ఉండదండి. సంతానాన్ని కలిగించే ద్రవ్యాలన్నీ అందులో ఉంటాయి. పూర్వం పుత్రకామేష్టి చేసినప్పుడు ఎలా జరిగేది? Dasharatha పుత్రకామేష్టి చేశాడు, పాయసం వచ్చింది, యజ్ఞపురుషుడు వచ్చాడు. అదంతా పౌరాణికమైన వ్యవహారం. ఇక్కడ వాస్తవంగా ఏం జరుగుతుందంటే పుత్రుడు పుట్టడానికి అవసరమైన హార్మోన్లు తండ్రిలోనూ తల్లిలోనూ వృద్ధి చెందే విధంగా ఆ హార్మోన్స్కి సంబంధించిన కట్టెలే అందులో వాడతారు. అక్కడి నుంచి పొగ వస్తుంది. అది Dasharatha, Kausalya, ఇద్దరు భార్య, మిగిలిన ముగ్గురు భార్యలు కూడా సేవించారు. ఆ సేవించడం వల్ల కలుగుతుంది ఈ పాయసం. అదొక Ayurveda ఔషధం. అది ముగ్గురు భార్యలకి ఇచ్చాడు పనిగట్టుకుని ఆయన. ఆ ముగ్గురు భార్యలు సేవించారు, వారికి సంతానం కలిగింది. అంచేత పుత్రకామేష్టి పక్కా నిజం, అది శాస్త్రీయం. అది ఇవాళ అటువంటి యాగాలు మనం చేయకపోయినా జరుగుతున్న చోటుకి వెళ్ళి కాస్త అక్కడ కొత్త దంపతులు కూర్చుని ఆ ధూమసేవ చేస్తే, ధూమపానం చేస్తే అక్కడ అద్భుతంగా ఉంటుంది. వృద్ధార్.